Hello guys, అందరికీ నమస్తే. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈరోజు ఈ పౌర్ణమికి మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం అండ్ షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు మీరు, ఓకేనా? సో ఈ కార్తీక పౌర్ణమి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూసేస్తాం, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? Gratitude universe, page of pentacles, the sun, beautiful, the world, oh, seven of wands, wow, empress, the hierophant, page of pentacles and seven of wands. ఈ టూ కార్డ్స్ తప్ప అన్ని మేజర్ అర్కానా కార్డ్స్ ఉన్నాయండి. మీకు ఏదో చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాంటిది చూపిస్తుంది. Seven of swords, knight of swords, five of swords, the hermit, knight of wands, king of pentacles అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి the chariot అనమాట. ఎనర్జీస్ నుంచి నేను కొన్ని కార్డ్స్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ పౌర్ణమిలో, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? Walking away, the thinking man, yin and yang, caring connection, women holding a coin, the sun. Oh beautiful అండి, బ్యూటిఫుల్. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి అందరూ యూనివర్స్ని. Magician and the mirror, okay. ఇక్కడ the sun and ఇక్కడ ఎనర్జీస్లో కూడా సన్ వచ్చిందనమాట, ఓకే. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఆరు నూరైనా నూరు ఆరైనా ఏదేమైనా నాకు ఈ రిలేషన్షిప్లో రీయూనియన్ కావాలి అనే ఇంటెన్షన్లో ఉన్నారనమాట, ఓకే.
రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ యూనివర్స్ని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి ఈరోజు, ఓకేనా? ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the chariot అండి. ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తన లైఫ్లో మీరు అవసరం లేదనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ తన మెంటాలిటీ అనేది నిమిషం నిమిషంకి పర్సన్ చేంజ్ చేసుకుంటారండి. ఒక్క మాట మీద ఈ పర్సన్ ఉండేటట్టుగా లేరు. చూడండి, ఈ పర్సన్ తనే మిమ్మల్ని కాదనుకొని మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు, పారిపోయారు. ఎవరు చూడకుండా, మేబీ ఎవరు చూడకుండా అంటే ఏ మిడ్ నైట్ పారిపోవడం కాదు, మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా నీ వైపే తప్పు ఉంది అని మేబీ మిమ్మల్ని బ్లేమ్ చేయడము, కొంతమంది కావాలని మీతో గొడవ పెట్టుకొని ఆ విధంగా దూరం అయిపోవాలి అని తను మీతో మైండ్ గేమ్ ఆడడము, చాలా నటిస్తారండి పర్సన్. ఆ పర్సన్ చూడండి, ఇప్పుడు నాకు ఈ పర్సన్ అవసరం లేదనుకున్నారు, ఆ పర్సన్ చూడండి మళ్ళీ మీ వైపుకి రన్ చేసుకుంటూ వస్తున్నారనమాట. తను వెళ్ళేటప్పుడు మీ లైఫ్లో నుంచి రన్ చేసుకుంటూనే పారిపోయారు, వచ్చేటప్పుడు కూడా ఈ పర్సన్ రన్ చేసుకుంటూనే మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఈ పర్సన్ ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అంటే ఈ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి, రీయూనియన్ కావాలి. వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీకు సంబంధించిన ఏదో విషయం ఈ పర్సన్కి తెలిసిందండి, ఏదో ఒక రహస్యం ఈ పర్సన్కి తెలిసిందనమాట. తనలో తనే చాలా బాధపడుతున్నారు. మీరు తనని పట్టించుకోవడం లేదా, మేబీ పర్సన్ అనుకోవచ్చు మీ లైఫ్లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు, మీరు టైం అనేది ఆ పర్సన్కే ఇస్తున్నారు, ఈ పర్సన్ని మర్చిపోతున్నారు అని పర్సన్ అనుకుని ఉండొచ్చు అనమాట. ఓకే, కానీ మీ మనసులో మీ అనువనువుల్లో ఈ పర్సన్ నిండి ఉన్నారనమాట. మీరు అనుకుంటే ఎంతసేపు అండి ఈ పర్సన్ని వదిలేయడానికి, కానీ మీరు ఈ పర్సన్కి ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ లాగా మీరు ప్రవర్తించరు. ఈ పర్సన్కి మీకు చాలా డిఫరెంట్ అనేది ఉందండి, ఓకేనా? ఈ పర్సన్ ఈ రోజు మాట్లాడిన మాటలు రేపు మాట్లాడరు. మీరు ఎప్పుడో మాట్లాడిన మాట జీవితాంతం అదే మాటకి కట్టుబడి ఉండే పర్సన్ మీరనమాట. ఓకే, ఒక రిలేషన్షిప్కి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఒక రిలేషన్లో మనం ఉన్నామంటే ఆ రిలేషన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా ఆ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరి దృష్టి అనేది ఆ రిలేషన్షిప్లో పడకుండా ఎలా కాపాడుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద మీ ఫోకస్ ఉంటుంది. మీ పర్సన్ ఏంటిది, ఈరోజు మీరు కావాలి అంటే రేపు ఇంకొకరితో రిలేషన్ కావాలి, ఇంకా నువ్వంటే నాకు బోర్ కొట్టేశావు, నా లైఫ్లో నువ్వు అవసరం లేదు, నీకు నాకు కుదరదు, ఈ రిలేషన్షిప్ ఇక్కడితో బ్రేకప్.
తను బ్రేకప్ చేయడానికి కొన్ని రీజన్స్ వెతుక్కోవడం, ఫ్యామిలీ అని, లేదా కావాలని మీతో మీదే తప్పు ఉన్నట్టుగా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, తను వేరే దగ్గర చాలా హ్యాపీగా ఉంటాను, మీకంటే ఈ పర్సన్కి వేరే పర్సన్ దగ్గర చాలా కేరింగ్ ఉంటుంది అని కూడా ఈ పర్సన్ అనుకుని మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారనమాట. కానీ అక్కడ ఈ పర్సన్కి చాలా హెడేక్, తన జీవితంలో తను ఒంటరి అయిపోవడము, మీ దగ్గర ఈ పర్సన్కి లభించిన సెక్యూరిటీస్ అన్నీ అక్కడ లభించకపోవడము, దాని వలన ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. మీ లైఫ్లో మళ్ళీ ఏదో ఆఫర్ లాంటిది తీసుకొని రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి. వెంటనే the sun card వచ్చింది, the world card అనమాట. ఓకే, ఈ రెండు కార్డులకి ఇక్కడ తిరిగే లేదనమాట. ఓకే, మీ దగ్గర ఈ పర్సన్కి చాలా ఫ్రీడమ్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు తను. కానీ ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరు ఉన్నారండి, థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి చాలా హెడేక్ అండ్ అక్కడ ఈ పర్సన్ ఏదో ఇరుక్కుపోయినట్టుగా, అక్కడ బందీ అయిపోయినట్టుగా ఈ పర్సన్ చాలా పెయిన్లో ఉన్నారనమాట. ఈరోజు ఈ పర్సన్కి ఈరోజు చాలా గుర్తుకొస్తారు. ఏ విధంగా గుర్తుకొస్తారంటే, ఈ పర్సన్ దగ్గర మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, ఈ పర్సన్ దగ్గర నాకు ఒక మదర్ కేరింగ్ అనేది లభిస్తుంది, ఒక అమ్మతనం అనేది తన దగ్గర ఉంటుంది, చాలా కేరింగ్ చూపిస్తారు, చాలా ప్రేమ చూపిస్తారు, నా వైపు ఎన్ని తప్పులున్నా నన్ను క్షమించి దగ్గర తీసుకుంటారు, నేను ఎప్పుడూ బ్లేమ్ చేయరు అనే ఫీలింగ్ అనేది ఈ పర్సన్కి ఈరోజు ఉంటుందన్నమాట. ఓకే, మీ లైఫ్లో రావాలని ఉంది పర్సన్కి, మీతో మాట్లాడాలని ఉంది, ఏదో ఒక విధంగా ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని బతిమిలాడుకోవాలి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారండి. మీరేంటిదంటే ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అవుతున్నారు కాబట్టి మీరు ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు. నేను నీ విషయంలో చాలా పడి పడి లేస్తున్నాను, నాకు నీ విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అయింది, నేను ఒంటరిగా ఉండడానికైనా నేను సిద్ధం, కానీ నా లైఫ్లో నువ్వు వద్దురా బాబు. మీరు మేలా ఫీమేలా ఎంత ప్రేమతో వస్తారో అంతకంటే రెట్టింపు బాధని ఈ పర్సన్ ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. కాబట్టి మీరు చాలామంది ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తున్నారంటే సంతోషం కంటే భయం ఎక్కువ అవుతుందన్నమాట మీకు. మళ్ళీ ఈ పర్సన్ విషయంలో నేను ఏదైనా విషయంలో సఫర్ అవుతానేమో, ఇలాగే ఉంటే సరిపోతుంది కదా, ఇలాగే జీవితం గడిపేస్తే అయిపోతుంది కదా అనే భయం మీకు చాలా మందికి ఉందండి.
ఈ పర్సన్ దగ్గర మీరుంటే ఎంత కంఫర్ట్ అవుతుందో, ఈ పర్సన్ దగ్గర మీరుంటే ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతారో, ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉంటే, మీ లైఫ్లో ఈ పర్సన్ ఉంటే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారండి. తన లైఫ్లో మీరు ఉంటే, మీ లైఫ్లో ఈ పర్సన్ ఉంటే మీరు ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతారో, తన లైఫ్లో మీరు ఉంటే కూడా ఈ పర్సన్ అంతే కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట. అంటే మీ ఇద్దరికి ఒకరి దగ్గర ఒకరికి అంత కంఫర్ట్గా అనిపిస్తుంది, అంత ఫ్రీగా అనిపిస్తుంది. మీరిద్దరు కనెక్ట్ అయినట్టుగా అదర్ పర్సన్తో మీరు కూడా కనెక్ట్ అవ్వలేకపోతున్నారు, అలాగని ఈ పర్సన్ కూడా అలాగే కనెక్ట్ అవ్వలేకపోతున్నారనమాట. మీరిద్దరికి ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ లాంటిది చూపిస్తుందండి. అండ్ మీరు చాలామంది స్పిరిచువల్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారనమాట. మీకు మీ పర్సన్కి మధ్యలో ఇక్కడ క్యాస్ట్ లాంటిది కూడా డిఫరెంట్ అయి ఉంటుంది. మేబీ హిందూస్ అని, క్రిస్టియన్, ముస్లిం అలా. అంటే ఇది చెప్పాలని కాదండి, మేబీ ఇక్కడ చూపిస్తుంది కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాస్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి మీరు ఉంటేనే తనకి హ్యాపీనెస్ దొరుకుతుంది, తన లైఫ్లో మీరు ఉంటేనే తను హ్యాపీ ఫీల్ అవుతారు అని పర్సన్కి తెలుసండి. ఈ రోజు పౌర్ణమి కాబట్టి కూడా ఈ పర్సన్కి మీరు చాలామంది గుర్తుకు రావడము, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదైనా విషయంలో మోసం చేశారంటే అదంతా ఈ పర్సన్కి గుర్తుకు రావడం లాంటిది జరుగుతుందన్నమాట. ఈ రోజు ఈ పర్సన్ డెఫినెట్లీ మీ విషయంలో తను యాక్షన్ తీసుకోవాలి, ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి, తన లైఫ్లో తను ఒంటరి వారు అయిపోయారేమో అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి వెంటాడబోతుందన్నమాట. తను ఎంత ఫాస్ట్గా అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో అంతే ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్కి ప్రజెంట్ మాత్రం తన లైఫ్లో తనని అర్థం చేసుకునేవారు చాలా కరువైపోయారండి. పర్సన్ తన లైఫ్లో చాలామంది ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్. మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా, సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, ఈ పర్సన్కి పెద్ద కుటుంబం ఉందా, లేదా తన మదర్ అండ్ తను ఇద్దరే ఉన్నారా, ఇలాంటి వారు కూడా చాలామంది ఉన్నారు. ఓకే, తను చిన్నప్పటి నుంచి పర్సన్ సంతోషం అనే మాటకి తనకు చాలా దూరం అనేది ఉంటుందన్నమాట. తన లైఫ్లో తను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడతా ఉండడం, వారి అవసరం తీరుగా ఈ పర్సన్ని వాడుకునే వాళ్ళు తన లైఫ్లో ఉండడం కానీ, ఇక్కడ ఫినాన్షియల్ కానీ, ఏదైనా హెల్పింగ్ కానీ అలాంటి వారు అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ గురించి ఆలోచించేవారు తన లైఫ్లో ఎవరు లేరు. ఈ పర్సన్కి ఆ ప్రేమ కానీ, ఆ లవ్, ఆ కేరింగ్ ఇక్కడ మీ దగ్గర మాత్రమే లభించిందండి ఈ పర్సన్కి. కానీ తను మొదట్లో ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మలేదు. మీరు కూడా అలాంటి వారేనేమో, అందరిలాంటి వారే మీరేమో అని పర్సన్ మీతో తన ఇన్మెచ్యూరిటీ తనం వల్ల చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మీతో ఫైటింగ్స్ కానీ, మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేయడం కానీ, మీరు కూడా అందరి వారి లాగే కదా, కాబట్టి ఈ పర్సన్ని నేను కేర్ చేయాల్సిన అవసరం లేదు, ఈ పర్సన్ కూడా వారి అవసరం కోసమే నా మీద ప్రేమ చూపిస్తున్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుని ఉంటారనమాట. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి ఆలోచనలో పడిపోయారు, చాలా ఆలోచిస్తున్నారు.
మీతో రీయూనియన్ కావాలనిపిస్తుంది. ఈ పర్సన్కి మీ కేరింగ్ అనేది చాలా నచ్చుతుందండి. మీరు ఏదైతే ఈ పర్సన్కి మీరు ట్రీట్ చేసే విధానం ఉంటుందో, ఆ కేరింగ్ కానీ, తన మీద చూపించే ఆ ప్రేమ కానీ తనకి చాలా ఇష్టం అన్నమాట ఈ పర్సన్కి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ చూడండి, మీతో అన్ని విషయాలు చెప్పాలి అని అనుకుంటున్నారు, కానీ పర్సన్ హోల్డ్ చేసుకుంటున్నారనమాట. ఏ విషయాలు కూడా చెప్పకుండా తనన్ని హోల్డ్ చేసుకుంటున్నారు. తన మనసులో మాత్రం చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే, ఈ పర్సన్ ఇలాంటి వారు, ఇంత బాగా చూస్తారు, ఇలా కేరింగ్ ఉంటుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. కానీ ఈ పర్సన్ తన ఇన్మెచ్యూరిటీ, తన మేబీ ఆలోచన లేని పనులు ఉంటాయి కదా కొన్ని, వెనుక ముందు ఆలోచించకుండా పనిచేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటిది దానివల్లనే మీరు చాలామంది విసిగిపోయి హీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ని దూరం పెట్టడానికి ప్రయత్నాలు చేయడము, వేరే వేరే కోర్స్ మీద మీరు ఫోకస్ చేయడము, మీరు అందంగా రెడీ అవ్వడానికి దాని మీద ఫోకస్ చేయడము, మీ బాడీ మీద కానీ, మీ హెయిర్ మీద కానీ, మీ డ్రెస్సింగ్ మీద కానీ వాటి మీద మీరు ఫోకస్ చేస్తూ ఉండడము, ఈ పెయిన్ నుంచి బయటకు రావడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పర్సన్ ఏంటి మళ్ళీ ఏ విధంగా ఈ పర్సన్ లైఫ్లో వెళ్ళాలి అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. The sun card, తనకి ఈ రిలేషన్షిప్లో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, తన లైఫ్లో మీరు ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అన్నట్టుగా ఈ పర్సన్ ఈరోజు ఫీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ చూడండి చాలా ఫ్యాషన్తో మీ లైఫ్లో వస్తున్నారు. మీ దగ్గర తనకి ఏంటంటే మేబీ చాలామంది కలలు కంటారు కదా, నా లైఫ్ పార్ట్నర్ ఈ విధంగా ఉండాలి, ఇంత పొడవు కానీ, ఇంత హైట్ కానీ, ఇంత వెయిట్ కానీ, ఇలాంటి డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఇలా హెయిర్ స్టైల్ కానీ, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కానీ, ఆ యాటిట్యూడ్ కానీ, ఆ ధైర్యం కానీ, ఈ పర్సన్కి మీ దగ్గర అవన్నీ చాలా నచ్చుతాయి అన్నమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి అంటే ఇలాంటి పర్సన్ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ the empress, ఇది మీరు, నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఇది మీ పర్సన్. చాలా ఫీల్ అవుతున్నారు, అబ్బాయి ఈ పర్సన్ ఎంత బాగున్నారు, చూడడానికి చాలా చక్కగా ఉన్నారు, నా లైఫ్ పార్ట్నర్గా ఈ పర్సన్ కరెక్ట్గా సెట్ అవుతారు, ఉంటే ఇలాంటి పర్సన్ నా లైఫ్లో ఉండాలి. ఈ పర్సన్ మీ వైపు తను పరుగులు పెడుతున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ దూరం చేసుకోవాలి అని అనుకోవడం లేదండి, తన లైఫ్లో మీరు కావాలి అని అనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్ని కేర్ చేయడం లేదనుకుంటున్నారు. మీరు మీ లైఫ్లో బిజీ అయిపోవడము, ఈ పర్సన్కి టైం ఇవ్వడం లేదనుకోవడము, తన గురించి ఆలోచించే అంత ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ అలా లేదనుకోవడము, ఈ పర్సన్ నుంచి మీరు డిటాచ్ అవ్వడానికే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ పర్సన్ మీకు అటాచ్మెంట్, మీతో మళ్ళీ ఆ అటాచ్మెంట్ అనేది పెంచుకోవాలి. ఈ పర్సన్ వేరే వేరే దగ్గర మీతో మాట్లాడము, మీ గురించి మాట్లాడుతూ ఉండడము, లేదా మీ గురించి ఫ్యామిలీ మెంబర్స్ are friends సర్కిల్లో మాట్లాడుతున్నారంటే చాలా ఇంట్రెస్ట్గా వినడము, తనలో తనే హ్యాపీగా ఫీల్ అవ్వడము, అలాంటిది కూడా ఈ పర్సన్ చేస్తున్నారనమాట. ఓకే, తను వాకవే చేయాలనుకున్నారండి. నిజం చెప్పాలంటే పర్సన్ మీ లైఫ్లో నుంచి తను వాకవే చేయాలి అనుకున్నారు. ఈ పర్సన్ చూడండి ముందుకు వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తున్నారనమాట. ఇక బాయ్, నీకు నాకు చెల్లదు, గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. కానీ తను ముందు చూస్తున్నారా? ముందు నొయ్యి ఉందో గొయ్యి ఉందో ఎవరికి తెలుసు? తను వెనకకి తిరిగే చూస్తున్నారనమాట. తన ముందు మాత్రం లైటింగ్ ఉన్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, నువ్వు ఇక్కడే ఉంటావు. ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏంటిదంటే, నువ్వు ముందుకు వెళ్ళాలి అనుకున్నా నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీ బంధం అనేది ఇక్కడ ముడిపడిపోయింది నీకు. నువ్వు ఎవరి లైఫ్లో వెళ్ళినా, ఎంతమందితో రిలేషన్ పెట్టుకున్నా మళ్ళీ తిరిగి ఇక్కడే వస్తావు. ఈ పర్సన్ నువ్వు ఎప్పటికీ వదులుకోలేవు అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అనమాట. తన కాళ్ళు అనేవి ముందుకు పరిగెడుతున్నాయి, కానీ తన మనసు మాత్రం వెనక్కి లాగడం. ఈ పర్సన్ దగ్గర హ్యాపీనెస్ ఉంటుంది అని ఫీల్ అవ్వడము. చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు ఈ పర్సన్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని పర్సన్ ఒక బంగారం లాగా, ఒక వజ్రం లాగా ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మీ స్థానం అనేది ఈ పర్సన్ ఎవరికి ఇవ్వలేకపోతున్నారు. మీ స్థానం అనేది ఈ పర్సన్ మనసులో చాలా ప్రత్యేకంలాగా చూపిస్తుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి, రీయూనియన్ కావాలి. చాలా మంది కంటే ఈ పర్సన్ వైపు నుంచి మీకు మేబీ మెసేజ్ లాంటి ఏదైనా రావచ్చు, లేదా ఈ పర్సన్ యాక్షన్ అన్నా తీసుకునేది చూపిస్తుంది అనమాట అది తొందరలోనే. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ Knight of Wands and Knight of Swords. Maybe మీలో చాలా మదర్ కేరింగ్ ఉండడము, ఆ కేరింగ్ కానీ మేబీ మీరు ఫ్యామిలీ మెంబర్స్ మీద చూపించే అభిమానం కానీ ప్రేమ కానీ ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. ఓకే, అంటే తను మిమ్మల్ని కూడా తన లైఫ్ పార్ట్నర్గా చేసుకుంటే తన ఫ్యామిలీని కూడా మీరు అలాగే చూసుకుంటారు కదా అన్నట్టుగా ఈ పర్సన్ ఈరోజు ఫీల్ అవుతున్నారనమాట. అంత నమ్మకం గల పర్సన్, అంత కేరింగ్ గల పర్సన్ ఈ రోజులలో దొరకడం చాలా కష్టం అవుతుంది కదా. ఈరోజు ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతారండి. 100% ఈరోజు ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతారు మీ విషయంలో. కేవలం మీ విషయంలో ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతారు. ఫినాన్షియల్ కాదు, ఫ్యామిలీ మెంబర్ కాదు, ఈ పర్సన్ మీ విషయంలో మాత్రమే ఈరోజు డిస్టర్బ్ అయిపోవడం జరుగుతుంది. తనకి ఏంటంటే ఈరోజు తన బుర్ర పలిగిపోయేటట్టుగా ఈరోజు మీరు గుర్తుకొస్తారనమాట. అంత ఎక్కువగా ఈ పర్సన్కి ఈరోజు మీరు గుర్తుకొస్తారు. తను గట్టిగా అరవాలి అనుకుంటారు కానీ గట్టిగా అరవలేరు. ఏడవాలో నవ్వాలో తనకు అర్థం కాక ఇక్కడ ఈ పర్సన్ నవ్వుతారనమాట. మేబీ లోపల ఏడవడం, బయట మాత్రం నవ్వు చూపిస్తూ ఉండడం, అంతగా ఈ పర్సన్కి ఈరోజు మీరు గుర్తుకొస్తారు. ఇప్పుడు కొన్ని లవ్ మెసేజెస్ కూడా చూసేస్తామండి. పౌర్ణమి కదా, చూద్దాం.
Love messages ఎలా ఉన్నాయి మీ పర్సన్ది? రీగ్రెట్ చూడండి, I'm really sorry for my word and action. ఈ పర్సన్ మీకు సారీ అడుగుతున్నారు, నా ప్రపంచం నువ్వే అనుకుంటున్నారు, నేను యాక్షన్ తీసుకుంటాను అనుకుంటున్నారు, చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, కంట్రోల్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మందికి చాలా కంట్రోల్లో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారండి. ఈ పర్సన్ది మాత్రమే నడవాలి, మీది అసలు ఏమీ నడవకూడదు. తను కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. తను మాట్లాడితే మీరు మాట్లాడాలి, తను కాల్ చేస్తే మాత్రం మీరు మాట్లాడాలి. తను పెట్టేశారా మళ్ళీ మీరు కాల్ చేస్తే కూడా ఈ పర్సన్కి కోపం వస్తుంది, విరక్తి వచ్చేస్తుంది అనమాట. అన్ని విషయాలలో కూడా ఈ పర్సన్ చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట మిమ్మల్ని. తన దగ్గర మీరు ఎలాంటి హెల్ప్ అడగకూడదు, కానీ మీరు మాత్రం ఈ పర్సన్కి ఎప్పుడు ఇస్తూ ఉండాలి. మీరు ఏదైనా అడగాలి అని అనుకున్నా నా దగ్గర ఏమీ లేదు, నేనేమీ చేయలేను, maybe commitment or financial problem కూడా కావచ్చు. ఫినాన్షియల్ ప్రాబ్లం అయితే నేనేమి చేయలేను, నా లైఫ్లో ఏం లేదు, నా దగ్గర ఏమీ లేదు. కమిట్మెంట్ అయితే నా చేతుల్లో ఏమీ లేదు, అంతా నా ఫ్యామిలీ మాత్రమే చూసుకుంటారు అని పర్సన్ అంటారనమాట. కానీ రీయూనియన్ కావాలి ఇప్పుడు ఈ పర్సన్కి, మీతో మ్యారేజ్ కావాలి. Wow, beautiful. కొంతమంది మిమ్మల్ని చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతారండి. వారి ఫ్రెండ్ సర్కిల్, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఉన్నారు, ఈ పర్సన్ మీరు ఇద్దరు కలిసి ఉంటే చాలామంది జెలస్గా ఫీల్ అయ్యేవారు మీ లైఫ్లో చాలామంది ఉన్నారనమాట. ఇక్కడ ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ బిహేవియర్ అనేది ఏమీ బాగోదన్నమాట. మిమ్మల్ని ఎలా దూరం పెట్టాలి, ఎలా విడగొట్టాలి అనే వారే చాలామంది ఉన్నారనమాట. కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఏదైనా సీక్రెట్ ఉందంటే ఎవరితో చెప్పకుండా సీక్రెట్గా పెట్టడానికి ట్రై చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.